Hi అన్న, నమస్తే అన్న. అనంతపురం ప్రజలకి అన్న, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేసి షర్ట్లు అన్న. ఈ షర్ట్ చూశారు కదా, కేవలం రెండు వందల యాభై రూపాయలకు మాత్రమే అన్ని ఇస్తానాడు. ఈ షర్ట్లు ఎలా ఉన్నాయి, ఏం కథ అనేది అన్న మాటలను తెలుసుకుందాము. కేవలం ఇక్కడ ఉన్న షర్ట్లన్నీ ఏదైనా కానీ కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. మీరు వచ్చి ఒకసారి షర్టు చూడొచ్చు. అడ్రస్ ఏంటి ఎక్కడ అనేది నేను చెప్తాను.
Colour full guarantee.
అన్నతో మాట్లాడదాం ఒకసారి. అన్న ఇటు రాండి అన్న. చెప్పండి అన్న, షర్ట్ ఎట్లా, సెకండ్ హ్యాండ్లా లేకపోతే ఫస్ట్ హ్యాండ్లా
ఇది ఫస్ట్ క్వాలిటీ ఎక్స్పోర్ట్ లైన్ ఇది.
అని చెప్పండి అన్నాడు.
మొత్తం కలర్ ఏం పోయేది ఉండదు, కలర్ ఫుల్ గ్యారంటీ ఉంటుంది దీంట్లోన. ఎక్స్పోర్ట్ లైన్ ఉంటుంది.
ఓకే, ఏదైనా కానీ
సైజ్ సైజు ప్రతి ఒక్క సైజు దొరుకుతుంది. ఏదైనా కానీ కలర్ ఏం పోయేది ఉండదు దీంట్లోన.
సైజులు మీ దగ్గర ఏమేమి ఉంటాయన్నా?
సైజ్ వచ్చేసి మనతో M, L, X L, double X L దొరుకుతాయి.
ఓకే, అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాలు దొరుకుతాయి, కలర్స్ అన్నీ దొరుకుతాయి, కలర్స్ అన్నీ
కలర్స్ అనేవి ఉంటాయి. అంటే మనతో ఏ షర్టు తీసుకున్నా కూడా కేవలం
కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రం ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా కలర్ తీసుకోండి, ఏదైనా చాయిస్. సో మీకు క్వాలిటీ చూపిస్తాను, మీకు నచ్చితేనే వచ్చి తీసుకోండి. రెండు వందల యాభై రూపాయల్లోనే ఉండదు ఇది. ఇది వచ్చేసి మీకైనా ఫుల్ గ్యారంటీ, ఎవరు కలర్ గిలర్ అంతా ఫుల్ గ్యారంటీ ఇస్తాను. దీంట్లో దీంట్లో ఆలోచించాల్సిన అవసరం ఏమి ఉంటుంది దీంట్లోన, మీకు గ్యారంటీ ఇస్తాను. కలర్ఫుల్గానే ఇచ్చేస్తాను. దీంట్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసులు దొరుకుతాయి దీంట్లోన. మీరు వచ్చి చాయిస్ చేసి మీ చాయిసే మీరు తీసుకొని పోవచ్చు. సో క్వాలిటీలు ఉంటాయి దీంట్లోన, క్వాలిటీలు చూసి కలర్ చూసి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని పీసులు మీకు దొరుకుతాయి. చూడండి, కలర్ వైజ్ చూసుకోండి, ఇట్లుంటుంది పీస్, ఇట్లుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. కలర్ఫుల్ గ్యారంటీ ఇస్తాం మేము దీనికి. సైజు కంఫర్ట్ అన్ని దీంట్లో కలర్లు కానీ వస్తాయి, ఈ కలర్ కానీ వస్తాయి, ప్రతి ఒక్క కలర్ దీంట్లో దొరుకుతుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చాయిస్ దొరుకుతుంది మీకు. ఇంకా ఇది ఎక్సెల్ ఎక్సెల్.
ఎక్సెలా? ఎక్సెల్ అన్న మీకు బై మీడియము, ఎక్సెల్ అన్ని రకాలు బై దగ్గర ఉంటాయి. మీరు వచ్చి చూసుకోవచ్చు. షర్ట్ చూడండి, షర్ట్ చూడడానికి కూడా బాగుంది. చీప్ అండ్ బెస్ట్ మెయిన్ రెండు వందల యాభై రూపాయలు మీకు చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీరు రేటు పెట్టినా కూడా మీకు సాటిస్ఫాక్షన్ అయ్యే మన షర్ట్ ఉంటుంది ఆ బై దగ్గర. చూసుకోవచ్చు మీకు రకాలు. ఇది చూసుకోవచ్చు, ఈ కలర్ చూడండి, ఇట్లా కలర్లు రకరకాలు ఉంటాయి బై దగ్గర. చూసుకోండి, ప్లెయిన్ ఉంది, షర్ట్ ఉంది, పింక్ కలర్ ఉంది, మీకు కావాల్సినట్టు ఉన్నాయి. అడ్రస్ ఎక్కడ ఏమనేది మీకు మళ్ళీ నేను ఇప్పుడు చూపిస్తాను. ఏదైనా కానీ రెండు వందల యాభై రూపాయలే బై. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
అన్న అడ్రస్ వచ్చేసి సప్తగిరి సర్కిల్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ పోయే రూట్లోనే ఉంటుంది బై షాపు. రోడ్ సైడ్ పెట్టుకుంటారు. అక్కడ మీకు కాయలు పండ్లు అన్నీ పెట్టుకుంటారు కదా, అక్కడే అండి. ఆ సైడ్ ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. Thank you.
ఈ వీడియో ఎవరైనా చూసి ఇక్కడ షర్ట్లు కొనడానికి వస్తే వీడియో చూసి వచ్చినామని బైక్ ఒక మాట చెప్పండి చాలు. Bye, okay bye.